మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అది మరి అదే విధంగా మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన రాజానగరం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ గౌరవనీయులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే ప్రతి కష్టంలోనూ కూడా ముందుండి నేనున్నానంటూ తీసుకెళ్తున్నటువంటి శ్రీ మన ఆడపడుచు శ్రీ బత్తుల వెంకటలక్ష్మి గారికి, అలాగే కూటమి నాయకులైనటువంటి మన టీడీపీ జిల్లా అధ్యక్షులైనటువంటి బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, శ్రీ పెందుర్తి వెంకటేష్ గారికి, అలాగే మన ఎంపీ పురంధేశ్వరి గారికి, అదేవిధంగా మన వ్యవసాయ కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ తనకాల నాగేశ్వరరావు గారికి, మా తోటి వ్యవసాయ డైరెక్టర్లందరికీ, అదేవిధంగా మన నియోజకవర్గ రైతు సోదరులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జనసేన, జై బత్తుల.